SS TV news కు స్వాగతం.
రోడ్డు ప్రమాద బాధితులను ప్రాణాపాయం నుంచి కాపాడడమే కీలకమని ప్రముఖ ఎముకలు, కీళ్లు, ట్రామా కేర్ వైద్య నిపుణులు డాక్టర్ వంశీనాథ్ రెడ్డి అన్నారు. నరసరావుపేటలోని ఏషియన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఆర్ఎంపీ, పిఎంపీ వైద్యులకు సిఎంఈ క్లాస్ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ వంశీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, రోడ్డు ప్రమాదానికి గురైన వ్యక్తి స్పృహలో ఉన్నాడా లేడా అనేది ముందుగా గుర్తించాలని, నాడిని, కనుపాపలను పరీక్షించి పరిస్థితిని బట్టి వెంటనే ప్రాథమిక చికిత్సలో భాగంగా నార్మల్ సెలైన్ పెట్టవచ్చన్నారు. రక్తస్రావం అవుతున్న భాగంలో పరిశుభ్రమైన బట్టతో కట్టుకట్టి కనీసం 30 నుంచి 40 నిమిషాల వ్యవధిలోపే సమీపంలోని వైద్యశాలకు తరలించే ప్రయత్నం చేయాలన్నారు. తమ ఏషియన్ వైద్యశాలలో ఎముకల విభాగం, స్త్రీల ప్రసూతి, గర్భకోశ వ్యాధులు, ఐవీఎఫ్ విభాగం, జనరల్ సర్జరీ, జనరల్ మెడిసిన్ విభాగాలు అందుబాటులో ఉన్నాయన్నారు. త్వరలో యూరాలజీ, ఈఎన్టీ, చిన్నపిల్లల విభాగాలు కూడా అందుబాటులోకి తీసుకురానున్నట్లు తెలిపారు. ఈ ఏడు విభాగాల్లో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు, ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్, హెల్త్ ఇన్సూరెన్స్ పథకాల ద్వారా కూడా వైద్య సేవలు అందిస్తామని అన్నారు. ఐవీఎఫ్ విభాగంలో సాధారణంగా వస్తున్న 30 నుంచి 40% సక్సెస్ రేటుతో పాటు అదనంగా మరో 30% జోడించి 60%కి పైగా సక్సెస్ రేటు సాధిస్తున్నామని తెలిపారు. జర్మన్ టెక్నాలజీ పరికరాలతో అన్ని రకాల రక్త పరీక్షలు చేసి ఖచ్చితమైన వ్యాధి నిర్ధారణ, ఖచ్చితమైన వైద్యం అందుబాటులో తీసుకువచ్చామన్నారు. ఏషియన్ హాస్పిటల్ వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
దారిలో ఒక యాక్సిడెంట్ అయింది సార్. పేషెంట్, మనం ఫస్ట్ పేషెంట్ చూస్తాం. పేషెంట్ మాట్లాడుతున్నాడా లేదా అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ ఏమంటే మ్యాక్సిమం నైట్ జరుగుతాయి యాక్సిడెంట్స్, ఆఫ్టర్ 8. ఎందుకంటే అందరూ నరసరావుపేట వరకు స్టార్ట్ అవుతారు. సో యాక్సిడెంట్లు మొత్తం రాత్రి 9 గంటలకు జరుగుతాయి, ఫుల్గా తాగి జరిగినప్పుడు. సో మనిషి పలకట్లేదంటే రెండు ఉంటాయి ఇక్కడ. ఒకటి ఫుల్గా తాగున్నా ఉంటాడు, తల ఇంజురీ అయినా అయింది, అర్థమైందా? సో తల ఇంజురీ అయినప్పుడు ఏమంటే మనం చూసే ఫస్ట్ ప్యూపిల్ చూస్తాం. ప్యూపిల్ చూసుకోవాలి. ప్యూపిల్ బాగా డైలేట్ అయిపోయింది అనుకోండి, లోపల హెడ్ ఇంజురీ నాకు. అంత డైలేట్ కాలేదు అంటే బట్ తాగి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇంకొకటి, మనిషి మనం నెక్స్ట్ చూసుకోవాల్సింది ఏమంటే బ్రీతింగ్ ఎలా ఉంటుంది అంటే చెస్ట్ పైకి లేసి దిగుతుందా లేదా. చెస్ట్ బాగా లేసి ఫస్ట్ అంతకన్నా ముందు చూసుకోవాలి పల్స్. అది అందరూ చూస్తాం మనం పల్స్ పక్క మనం డాక్టర్లు ఫస్ట్ పట్టుకుంటాం పల్స్. సో బ్రీతింగ్, వాడు చెస్ట్ పైకి లేస్తుందా లేదా, లిఫ్ట్.
ఇది మనకు అర్థమైపోతుంది మనిషికి వాడు బ్రీతింగ్ కరెక్ట్గా అవుతా లేదా. ఎందుకంటే మ్యాక్సిమం ఇక్కడ ఇప్పుడున్న యాక్సిడెంట్స్ ఏమంటే చెస్ట్ ఇంజరీ జరుగుతుంది, వెర్టికల్ జరుగుతున్నాయి. వీటి వల్ల ఏమంటే పక్క టెంపులు ఇరుగుతున్నాయి సార్. ఇరిగిన ఎముకలు ఏం చేస్తాయంటే లంగ్ను డ్యామేజ్ చేసి, ఈ ఇరిగిన పక్క టెంపులు ఏం చేస్తున్నాయంటే లంగ్ను డ్యామేజ్ చేసి లోపల ఈ ఊపిరితిత్తుకి,
సో దీనివల్ల ఊపిరి ఆడడం అయిపోతుంది. ఇది మనం ఫాస్ట్గా కనిపెట్టగలగాలి. ఎందుకంటే కనిపెట్టకపోతే వితిన్ 5-10 మినిట్స్లో దాన్ని డ్రైన్ చేయాలండి, లేకపోతే మనిషి పైకి వెళ్ళిపోతాడు.
పఫింగ్ చేయాలి.
సో అది ఇంకొకటి మనం చూసుకోవాల్సింది కడుపు అండి. మామూలుగా మన కడుపు అదిమితే చాలా మెత్తగా ఉంటుంది ఎవరికైనా పొట్ట, కానీ లోపల కానీ కొంచెం బ్లీడ్ ఉన్నా, లోపల ఏమన్నా లివర్ కానీ కిడ్నీ కానీ కొంచెం చిన్న ఇంజురీ ఉన్నా కూడా టైట్ అయిపోతుంది, పట్టుకుంటే రాయి మారి తయారవుతుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ మనం ఎందుకంటే నేను చెప్పచ్చు, మీరేం సార్ ఆర్థోపెడిక్ కాళ్ళు చేతులు చెప్పకుండా ఫస్ట్ కడుపు ఇవన్నీ చెప్తానంటే, యాక్సిడెంట్ అయినాక కాళ్ళు చేతులు ఇంపార్టెంటే కాదు సార్, ఇంపార్టెంట్ అవి కాదు, ఇంపార్టెంట్ తల, ఊపిరితిత్తులు, కడుపు. వీటితో మనిషి చచ్చిపోతాడు. కాలు ఇరిగితే మనిషి చావడండి, కాలు ఇరిగినా చావడు, చేయినా మనిషి చావడు. మనిషి చచ్చిపోయేది కేవలం తల వల్ల, చెస్ట్ వల్ల, కడుపు వల్ల. సో మనకందరూ చాలా అలవాటు, ఫస్ట్ పరిగెత్తి వెళ్తారు, మన కాలు చేతులు చూస్తున్నాం యాక్సిడెంట్ అవుతానే, కానీ అసలు ఫస్ట్ చూడకూడదు. ఫస్ట్ ఎత్తుకొని ఫస్ట్ పల్స్ పెట్టుకోవాలి. పల్స్ పడితే మనకు అర్థమైపోతుంది పేషెంట్కి బీపీ ఎలా ఉంది, ఏంది పరిస్థితి అని. యాక్సిడెంట్ అవుతుంది టెక్కిగా అందరికీ ఉంటుంది, పల్స్ ఎక్కువ ఉంటుంది, కానీ దాని ఫ్రీక్వెన్సీ చూసుకో, అంటే తను పట్టుకుంటే బలంగా తగలాల, బలంగా తగులుతుందంటే బీపీ బాగుందని అర్థం, ఎక్కడో తగులుతుంది అంటే బీపీ బాగా లో ఉందని అర్థం. సో బీపీ లో అంటే ఫస్ట్ మనం ఏం చేయాలి, ఏం చేస్తాం అందరూ? అవన్నీ కష్టం సార్ ఆ టైంలో, ఆవిడ కాళ్ళు ఇరిగి పెట్టాయి. మనం చేయాల్సింది ఏమంటే సలైన్ సార్, నార్మల్ సలైన్. ఎంత ఫాస్ట్గా మనము క్యాన్లా పెట్టుకొని నార్మల్ సలైన్ స్టార్ట్ చేస్తామో పేషెంట్కి 1 అవర్ లైఫ్ వస్తుంది సార్. ఈ 1 అవర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకోటి డిఎన్ఎస్ కానీ ఆర్ఎల్ కానీ పెట్టకూడదు, కేవలం ఎన్ఎస్ఏ పెట్టాలి. ఎన్ఎస్ ఒకటే మనిషిని కాపాడేది, నార్మల్ సలైన్. ఈ ఆర్ఎల్ ఇవన్నీ డయేరియాలకి, ఈ మెడిసిన్ కేసులకి పనికొస్తాయి, కానీ మనకి పనికొచ్చేది ట్రామా కేసుల్లో ఈ నార్మల్ సలైన్ ఎన్ఎస్. ఈ ఎన్ఎస్ ఒకటి బీపీని కొంతసేపు హోల్డ్ చేయగలుగుతుంది సార్, 1 అవర్ లైఫ్ ఇస్తుంది మనిషికి. సో ఈ 1 అవర్లో మనం షిఫ్ట్ చేసుకోగలగాలి. ఇంకొకటి మనం చూసుకోవాల్సింది ఏమంటే, ఇప్పుడు మనం ఎన్ఎస్ పెడతాం, ఫస్ట్ది ఫాస్ట్గా పెట్టాలి. ఒకటి 500 ml ఫాస్ట్గా కొట్టేసేయాలి, నెక్స్ట్ స్లోగా పోవాలి. ఎన్ఎస్ ఎప్పుడు మామూలుగా ఏ ఫ్లూయిడ్ అయినా అండి గంటకి 70 ml కన్నా ఎక్కువ పోకూడదండి. అంటే మనిషి వెయిట్కి ఇప్పుడు 70 kgs మనిషికి 70 ml.
అంతకన్నా ఎక్కువ వెళ్తే మాత్రం ఊపిరాడడం కష్టమే, పల్మనరీ ఎడిమా వస్తుంది. నార్మల్గా యాక్సిడెంట్ అప్పుడు కానీ ఎక్కువ ఇవ్వచ్చు. యాక్సిడెంట్ అప్పుడు మనం బీపీ కానీ మెయింటైన్ కాకపోతే మనం 1, 2, 3 కూడా ఫాస్ట్గా కొట్టాల్సిందే. సో నార్మల్ టైమ్స్లో 70 ml per ఎవరికైనా ఎక్కువ ఇవ్వకూడదు. యాక్సిడెంట్ టైమ్స్లో బీపీగా బాగా డౌన్ ఉంటే మనం ఫాస్ట్గా 1-2 బాటిల్ సలైన్ పెట్టాలి. మనం సలైన్ పెడతాము. ఎలా తెలుస్తుంది మనకి బీపీ అంటే మనిషికి బీపీ మెయింటైన్ అవుతుంది లేదని? నాడి పట్టుకుంటే. ఇది ఇంకోటి అక్యురేట్ మెథడ్ ఏమంటే కెథెటర్ వేసుకోవాలి. కెథెటర్లో 30 ml per hour urine వస్తుంది అంటే ఓకే బాగుందని అర్థం. అవుట్పుట్ 30 ml per hour అనేది మనకి మెయింటైన్ అవ్వాలి. అంతకన్నా తక్కువ ఉందంటే సరిపోవట్లేదు అని అర్థం. సో ఈ ఎన్ఎస్సి ఇవన్నీ కూడా 1-2 అవర్సే అండి, అంతకన్నా ఎక్కువసేపు కాపాడదు. లోపల బ్లీడింగ్ పోతూ ఉంటే మనం ఫాస్ట్గా బ్లడ్ ఎక్కించాల్సిందే. So within half an hour to 40 minutes nearest hospital shift చేయాలి. అది మా హాస్పిటల్ అని కాదు, ఏ హాస్పిటల్కైనా నియరెస్ట్ హాస్పిటల్. ఇంకోటి యాక్సిడెంట్ అయ్యి మనిషి గురక వస్తుంటుంది ఒకసారి. గురక ఎందుకు వస్తుంది అంటే యాస్పిరేట్ అవుతారు చాలామంది. అంటే తినింది కడుపులో తినింది వచ్చి ఊపిరితిత్తులోకి వెళ్ళిపోతుంది. ఈ ఊపిరితిత్తులోకి వెళ్ళిపోయినప్పుడు దాన్ని యాస్పిరేట్ అంటారు అన్నమాట. మనిషి గురక వస్తుంది, సౌండ్ వస్తూ ఉంటుంది. ఈ సౌండ్ వచ్చినప్పుడు మనం ఎంత ఫాస్ట్గా మనం ఇంటిబేట్ చేస్తామో వాడు బతుకుతాడు. ఇంటిబేషన్ కన్నా మనం లేట్ చేసామో వాడు పోతాడు. సో వాడిని ఎంత ఫాస్ట్గా మనం నియరెస్ట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయగలగాలి. లేదు మనం ప్రోబ్ పెడతాం, SpO2 బాగా డౌన్ ఉంది, మనం ఏం చేయగలుగుతామంటే ఆక్సిజన్ పెట్టగలుగుతాం. చాలా జాగ్రత్తగా ఎంత మనం కొంతవరకు మామూలుగా ఏమంటే టంగ్ ఒకటి వెనకబడుతుందండి. ఈ టంగ్ కానీ ఈ జా ఇరిగి ఈ పళ్ళంతా ఇరుక్కుంటాయి, మనకు కనపడుతుంటే అవి తీయాలి. అంటే ఈ టంగ్ని ముందుకు చేపించి షిఫ్ట్ చేసుకోవాలి ఆక్సిజన్ పెట్టి. నెక్స్ట్ ఈ కడుపులో బ్లీడ్ అవుతుంది, అది మనకి అర్థమై కొందరికి తెలుస్తుంది. బ్లీడ్ ఎలా ఆపాలి అంటే మనం ఏం చేయగలుగుతామంటే మన సరౌండింగ్స్లో ఒక బెడ్షీట్ తీసుకొని ఇక్కడ చుట్టి టైట్గా పెట్టాలన్నమాట. లోపల ఉన్న బ్లీడింగ్ కొంతసేపు ఆగుతుంది, అంతకన్నా మనం చేసేది ఏం లేదు. సో ఇవి అయిపోయిన తర్వాత మనం చూసుకోవాల్సింది ఏమంటే ఇప్పుడు కాలు ఇరిగింది, దాన్ని ఏం చేయాలి? మొత్తం రెండు రకాలు ఉంటాయి సార్. ఒకటి కాలు ఇరుగుతుంది, పైన పుండు ఉంటుంది, ఓపెన్ అయిపోతుంది, దాన్ని ఓపెన్ ఇంజురీస్ అంటారు. కాలు ఇరిగి పైన ఏం ఓపెన్ కాలేకపోతే దాన్ని క్లోజ్ ఇంజురీస్ అంటారు. ఈ ఓపెన్ ఇంజురీస్ ఏం చేస్తాయంటే ఇన్ఫెక్షన్ అయ్యే ఎక్కువ తలకాయ నొప్పి, ఎక్కువ ఇన్ఫెక్షన్ అవుతాయి. ఈ క్లోజ్ ఇంజురీస్ ఎక్కువ ఇన్ఫెక్షన్ కాదు. ఈ ఓపెన్ ఇంజురీస్ ఏమవుతుందంటే మా రోడ్లో ఉన్న చెత్త చెదారం మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. ఈ లోపలికి దాన్ని కంటామినేషన్ అంటారు. వీటి వల్ల ఇప్పుడైనా కానీ ఆఫ్టర్ 1 ఇయర్ అయినా కానీ పేషెంట్కి ఇన్ఫెక్షన్ వస్తుంది. సో ఇది రాకుండా మనం ఏం చేయాలి అంటే వాష్ చేయాలండి.
ఏదైనా పర్లేదు, నార్మల్ సలైన్ అయినా పర్లేదు, నార్మల్ వాటర్ అయినా పర్లేదు, తీసుకొని బలంగా కడగాలండి. కడిగేసి దాన్ని స్టెబిలైజ్ చేయాలి ఫ్రాక్చర్ని. అంటే ఒక చెక్కో ఒక అట్టముక్కో పెట్టి కట్టాలి. కట్టడం వల్ల ఏమవుతుందంటే కదలదు. కదలకపోతే బ్లీడింగ్ ఎక్కువ కాదు. ఫ్రాక్చర్ కదిలే కొద్దీ నొప్పి వస్తుంది, బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. ఒక తోడెముక ఇరిగితే ఆల్మోస్ట్ 1 లీటర్ బ్లడ్ పోతుందండి బయటికి. ఒక ఎముక ఇరిగితే, కింద ఇరిగితే హాఫ్ లీటర్ బ్లడ్ బయటికి పోతుంది. నమస్తే, కూర్చో. సో అది మనకు కనపడదు, లోపలే పోతూ ఉంటుంది. ఇంత పెద్ద లోపల క్లాట్ ఉంటుంది అనమాట. సో తోడెముక ఇరిగినప్పుడు చాలా డేంజర్ సార్. రెండు ఇరిగితే 2 లీటర్లు బ్లడ్ పోతుంది. ఒక మనిషి బాడీలో 5 లీటర్లు మాత్రమే. 2 లీటర్లు పోయిందంటే ఇంకేముంది, ఇవి పడిపోతుంది. సో ఒక తొడ ఎముక ఇరిగిందంటే పేషెంట్ కొంచెం క్రిటికల్గా ఉన్నాడని అర్థం. రెండు ఇరిగిందంటే వాడు త్వరగా పేషెంట్ పోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి త్వరగా షిఫ్ట్ చేసుకొని బ్లడ్ ఎక్కించుకోవాల్సిన అవసరం చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇంకోటి మనం చాలా చూసుకోవాల్సింది ఏమంటే వెన్నుపూస ఇంజరీస్. ఎప్పుడన్నా పేషెంట్ పైన పడ్డాడు, చెట్టు పైన పడ్డాడు, యాక్సిడెంట్ అయింది, బ్యాక్ పెయిన్ ఉంది అన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పడినప్పుడు వెనక స్పైన్ ఇరిగింది అనుకోండి, కాలు చేతులు బాగానే పనిచేస్తూ ఉంటాయి. మనం సరిగ్గా పేషెంట్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయకపోతే మొత్తం కాళ్ళు పడిపోతాయి. ఎందుకంటే అప్పుడు లోపల కార్డ్ ఇంజరీ అవుతుంది. మన పేషెంట్ కింద పడ్డాడండి, బ్యాక్ పెయిన్ ఉంది, మనం పరిగెత్తే మనం కూర్చోబెడతాం. కూర్చోబెట్టినప్పుడు ఏమవుతుందంటే కార్డ్ ఇంజరీ జరుగుతుంది. సో యాక్సిడెంట్ అయినా కానీ ఎవరన్నా మెడ నొప్పి కానీ నడుము నొప్పి కానీ అంటే వాడిని కూర్చోబెట్టడం కానీ తిప్పడం కానీ చేయకూడదండి. ఒక చెక్క మీద పనుకోబెట్టి మనిషి స్ట్రైట్గా ఉండాలి, అలాగే షిఫ్ట్ చేయాలి. ఎప్పుడైతే మనం వంచుతామో మొత్తం పోతుంది, దెబ్బకి కాళ్ళు పడిపోతాయి. ఒక్కసారి కానీ కార్డ్ ఇంజరీ అయితే జీవితంలో రికవర్ కాదు. Spinal cord injuries, nerve injuries ఏదైనా కానీ ఒక్కసారి డ్యామేజ్ అయితే అది మళ్ళీ రివర్స్ రాదండి. సో మనం హ్యాండ్లింగ్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ నర్వ్ మనం ఒంట్లో బోన్ మళ్ళీ అతుక్కుంటుంది, తోలు మళ్ళీ వస్తుంది, అన్నీ వస్తాయి, ఒక్క నరం మాత్రమే.
అలా మటుకు బల్ల మీద బండ పెట్టాలి. బల్ల మీద బండ.
బండ చక్కగా అనమాట. సో మనం నర్వ్ ఇంజరీ కాకుండా చూసుకోవాలి. నర్వ్ ఇంజరీ కాకుండా అంటే చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. నడు నొప్పి అంటున్నాడు, మెడ నొప్పి అంటున్నాడు, మనిషి వంగడం కానీ కూర్చోబెట్టడం కానీ చేయకూడదు, జాగ్రత్తగా షిఫ్ట్ చేయాలి, అక్కడి నుంచి పంపించాలి. ఇంకోటి వాటర్ లాంటివి ఇవ్వకూడదు. వాడు వాటర్ పక్కా ప్రతి మనిషికి ఏమంటే యాక్సిడెంట్ అవుతానే దాహం వేస్తుందండి, ఆ భయం వల్ల దాహం అనేది వస్తుంది. ఇంకోటి బీపీ తక్కువ ఉన్న దాహం అన్న వస్తుంది. సో మనం ఇచ్చే నీళ్ళు వాడిని కాపాడవు.
కాపాడే ప్రసక్తే లేదు, ఇంకా హామ్ చేస్తుంది. ఎందుకంటే మనము పూర్వకాలంలో చనిపోయే ముందు తులసి నీళ్ళు పోసేవాళ్ళు. ఎందుకు పోస్తారు? చంపేదానికే. లాస్ట్లో కొంచెం ప్రాణం ఉందనుకోండి, తులసి నీళ్ళు పోస్తే అది పోతుంది పైకి, డైరెక్ట్ ఊపిరితిత్తులోకి పోతుంది. సో మనం మనిషి కాన్షియస్గా లేకపోయినా, మనిషి కరెక్ట్గా లేకపోయినా వాటర్ అనేది ఇవ్వకపోవడమే బెస్ట్. ఇవ్వడం వల్ల మనకి ఏమీ అసలు అడ్వాంటేజ్ లేదు,
ఉపయోగం లేదు, పోను ఇంకా డ్యామేజ్
డ్యామేజ్ ఎక్కువ. సో వాడిని అట్లే ఉంటా బాబు అని చెప్పి సలైన్ పెట్టుకుని షిఫ్ట్ చేసుకోవడం బెస్ట్. కానీ వాడికి మనం సోడాలు గీడాలు పెట్టి తాగిపిస్తే వాడు పోతాడు అట్లే. సో మనం యాక్సిడెంట్ కేసు కొంచెం జాగ్రత్తలు చేస్తే మన పేషెంట్ని మనం కాపాడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు వూండ్ ఓపెన్ అయిందండి. వూండ్ ఓపెన్ అయితేనే మనం దాన్ని ఫస్ట్ వాష్ చేయాలి. వాష్ అనేది ఎంత త్వరగా ఇస్తే అంత బెటర్. ఇప్పుడు వాష్ ఈరోజు ఇచ్చే రేపు ఇవ్వచ్చు, కానీ యాక్సిడెంట్ వితిన్ 4 అవర్స్ లోపల ఇస్తే ఇన్ఫెక్షన్ రేట్ బాగా తగ్గుతుందండి.
హలో హలో,
రేపు ఇస్తే ఇన్ఫెక్షన్ రేట్ బాగా పెరిగిపోతుందండి. సో వితిన్ 4 అవర్స్ లోపల వాష్ చేస్తే పేషెంట్ని బాగా మనం బాగా హెల్ప్ చేసినట్టు.
ఏమండి లేనురా, నేను మా సంతలో
ఓకే, అదొకటి. ఇంకొకటి ఇది ట్రామా కేస్ మేనేజ్మెంట్ అండి. సారే చెప్పారు వూండ్ గురించి. వూండ్ హీలింగ్ అనేది ఇప్పుడు నాకు అవసరం, ఎందుకంటే ఇది నేను ఎంతమంది చెప్తే నా పేషెంట్ రేపు ఇక్కడ వూండ్ హీలింగ్ డ్రెస్సింగ్ బాగా చేస్తారు మీరు.
చేసుకుని వస్తాం కాబట్టి
సో ఒకటి ఏమంటే అండి, పుండ్లు రెండు రకాలు ఉంటాయి. ఒకటి క్లీన్ వూండ్స్ అంటారు, ఇంకోటి డర్టీ వూండ్స్ అంటారు. క్లీన్ వూండ్స్ అంటే ఆపరేషన్ థియేటర్లో మనం కోసి ఓపెన్ చేసి ఆపరేషన్ చేసి కుట్లేసేదాన్ని క్లీన్ వూండ్స్ అంటారు. దీనికి అసలు ఎప్పుడు మనం డ్రెస్సింగ్ అనేది చాలా మినిమం హ్యాండ్లింగ్ చేయాలి, అంటే చాలా తక్కువ చేయాలి, ఎక్కువ చేయకూడదు. కేవలము స్పిరిట్తో వైప్ చేసి బిటాడిన్తో వైప్ చేసి క్లోజ్ చేసేయాలి అంతే. అంతకన్నా దాన్ని ఎక్కువ హ్యాండిల్ చేయకూడదు. పెరాక్సైడ్ టించర్లు వాడకూడదు. పెరాక్సైడ్ ఏం చేస్తుందంటే పుండుని కాల్చుతుంది, దానివల్ల కుట్లు అవన్నీ లూజ్ అయిపోతాయి, దానివల్ల ఉపయోగం ఏమీ లేదు.
కాల్ చేసి
పెరాక్సైడ్ అనేది కేవలము ఇన్ఫెక్టెడ్ వూండ్లకి స్పిరిట్ బిటాడిన్ అంతే, అంతకన్నా మనం దాన్ని అలో చేయకూడదు.
ఒక స్ప్రిట్ ఒక స్ప్రిట్.
అసలు ఏమి చేయకపోయినా బెటర్, జస్ట్ వూండ్ చూసి క్లోజ్ చేసినా ఏం కాదండి. మేము చదువుకున్నప్పుడు అయితే టీకేఆర్ వూండ్లకి జస్ట్ పై ఓపెన్ చేస్తాం, మూడో రోజు పైన ప్లాస్టర్ చేసి పంపిస్తాం, స్పిరిట్ కూడా యూస్ చేయొద్దని చెప్తారు. అవన్నీ మనకి పెద్ద హెల్ప్ మనము ఎంత హ్యాండిల్ చేస్తామో అవి ఇంకా ఎక్కువ డ్యామేజ్ అవుతాయి. సో మినిమం హ్యాండ్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ క్లీన్ వూండ్స్లో. ఇంకోటి ప్రతి ఒక్క అలవాటు అన్నమాట, అదుముతాం లోపల ఏమైనా ఉందేమో అని. ప్రతి ఆపరేషన్ చేస్తే లోపల రక్తం అనేది ఉంటుంది, అర్థం ఉండకుండా ఉండదు. మనం అదిమి దాన్ని బయటికి తీస్తే ఒక ట్రాక్ అని ఫామ్ అవుతుందండి. ఒక్కసారి ట్రాక్ ఫామ్ అయింది అనుకోండి, లోపల ఊరుతూ ఉంటుంది, బయట వస్తూనే ఉంటుంది. దానికి ఎందుకంటే మనకందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రజల్లో అనీమియా ఎక్కువ. అనీమియా అంటే ప్రోటీన్ డెఫిషియన్సీ ఎక్కువ ఉంటుంది, రక్తం తక్కువ ఉంటుంది. బ్లడ్లో ప్రోటీన్ లేకపోతే ఆ రక్తము కారుతూనే ఉంటుంది ఎప్పటికైనా, ఎప్పటికీ పుండు మానదు. పుండు మానాలంటే ప్రోటీన్ బలంగా ఉండాలి బాడీలో. మనకి ఇక్కడ అంతా ఏమంటే పత్యం పెట్టేసి వాడి మజ్జిగన్నం పెట్టి వాడు కోడిగుడ్డు ఏమి చికెన్ మటన్ ఏం పెట్టకుండా వానికి ప్రోటీన్ డెఫిషియన్సీ తీసుకొస్తారు. దీనివల్ల అసలు పుండు మానదు ఎప్పటికీ. సో ఒక పేషెంట్ పుండు మానాలంటే ప్రోటీన్ రిక్వైర్మెంట్ చాలా ఇంపార్టెంట్. ప్రోటీనే వూండ్ హీలింగ్కి, బాడీ హీలింగ్కి హెల్ప్ అయ్యేది. కోడిగుడ్డు, చికెన్, మటన్ సూప్ ఇలాంటివి ఎంత ఎక్కువ వాడితే అంత బాగా పుండు మానుతుంది. సో క్లీన్ వూండ్స్కి ఎక్కువ ఏం చేయకూడదండి. ఇన్ఫెక్టెడ్ వూండ్స్కి ఏమంటే మనం పెరాక్సైడ్ వాడాలి. పెరాక్సైడ్ ఏం చేస్తుందంటే, ఇప్పుడు మన షుగర్ పుండు చూస్తేనే మనకు అర్థమైపోతుంది, తెల్లగా ఉంటుంది పుండు. ఎప్పుడు ఎర్రగా పుండు ఎర్రగా ఉంటే మంచిగా ఉందని అర్థం, తెల్లగా ఉంటే బాగాలేదని అర్థం. సో ఈ మన టార్గెట్ ఏమంటే పుండుని చూస్తానే ఈ తెల్లగా ఉన్న పుండుని ఎర్రగా మార్చడమే మన టార్గెట్. అసలు పుండు ఎర్రగా మారిందనుకోండి, అది మానిపోతుంది. సో దానికి ఏం చేయాలి, ఈ తెల్లగా ఉన్న దాన్ని ఆ తెల్లగా పుండు ఉందంటే ఆ స్కిన్ మొత్తం చనిపోయిందని అర్థం. డెడ్ స్కిన్ తెల్లగా ఉంటుంది, లైవ్ స్కిన్ ఎర్రగా ఉంటుంది. సో మనం ఏం చేయాలి, రోజు నిదానంగా ఆ వైట్ దాన్ని లేపాలి. పేషెంట్ కానీ కొంచెం కోఆపరేటివ్ పేషెంట్ అయితే స్లోగా బ్లేడ్తో కొంచెం కొంచెం తీస్తూ ఉంటే ఎర్రగా వస్తుంది. ఆడంత కోఆపరేషన్ చేయకపోతే మనం దానికి బిడ్డ ఇది పెరాక్సైడ్ వాడతాం. ఈ పెరాక్సైడ్ ఏం చేస్తుందంటే ఆ వైట్ స్కిన్ తీసేస్తుంది, కాల్చి తీసేస్తుంది. ఇంకోటి కొత్తగా వచ్చింది మార్కెట్లో డిబ్రడైజ్ ఆయింట్మెంట్ ఒకటి. ఆ డిబ్రడైజ్ ఆయింట్మెంట్ కూడా పూస్తే రోజు నిదానంగా తీస్తూ వస్తుంది, అదే మనం ఏం చేయనక్కర్లేదు. ఈ రెండు వాడి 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 నిదానంగా ఒక 1 వీక్లో తెల్లపుండు ఎర్రపుండుగా మారుతుంది. ఒకసారి ఎర్రపుండు అయినాక మనం పెరాక్సైడ్ వాడకూడదు. అప్పుడు వాడాల్సింది ఏంది, మహా అంటే సలైన్, సెవలన్ వాటర్, ఇది తప్ప ఇంకేది వాడకూడదు. అప్పుడు మళ్ళీ పెరాక్సైడ్ వేసాం, మళ్ళీ ఎర్రపుండు తెల్లపుండుగా మారిపోతుంది. సో ఈ విధంగా మన డ్రెస్సింగ్ అనేది చేసుకోవాలి. Thank you అండి.